Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదిహేడవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే nine three nine one two five three nine three zero ఈ నెంబర్ కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి నలభై రూపాయల వరకు అయితే పలికాయి. Twenty rupees to forty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నలభై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే పలికింది. Forty rupees to ninety rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే తొంభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. Ninety rupees to one thirty rupees first quality. ఇక ఈరోజు కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే నూట యాభై రూపాయలు అయితే టాప్ రేట్ ఉంది. One fifty rupees Kolar top rate. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to seventy rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికింది. Seventy rupees to hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one forty rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే నూట యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One fifty rupees Kalakada top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.